Hi friends, welcome to Lucky Trends and Vlogs. ఇప్పుడు మనము రొయ్యల పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. ఈ రొయ్యల పచ్చడి చేయడం కోసం కావలసిన పదార్థాలు చెప్తాను. నేను కేజీన్నర రొయ్యలు తీసుకున్నానండి. ఈ కేజీన్నర రొయ్యలు వచ్చేసి పొట్టు తీపిస్తే కేజీకి రొయ్యలు వచ్చాయి. పొట్టు హాఫ్ కేజీ పట్టు పోయింది. ఈ హాఫ్ కేజీ పట్టు పోయాక మిగిలిన రొయ్యల్ని శుభ్రంగా కడిగి దానిలో ఉప్పు పసుపు వేసి వాటర్ ఏమీ లేకుండా ఇలా స్టవ్ పైన పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద దానిని ఉడకనివ్వాలి. ఎందుకంటే రొయ్యల్లో నుంచే వాటర్ వస్తుందండి. ఆ వాటర్ తోటే రొయ్యలు అనేవి ఉడుకుతాయి. ఇలా చేయడం వల్ల రొయ్యల్లో ఉన్న నీచు వాసన అనేది పోతుంది. సీ ఫుడ్ ఎక్కువగా నీసు వాసన ఉంటుందండి. అలా నీసు వాసన రాకుండా పచ్చడి టేస్టీగా ఉండాలంటే ఇలా మనము ఉప్పు పసుపు వేసి కొంచెం ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం మసాలా దినుసులు అవి రెడీ చేసుకుందాము. ఈ మసాలా దినుసులు వచ్చేసి మసాలా కోసం నేను ఒక 2 టేబుల్ స్పూన్ ఆవాలు తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు తీసుకున్నానండి. వాటిని డ్రై రోస్ట్ చేశాను. దానిలోనే 2 టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకున్నాను. ఇవి మొత్తాన్ని స్టవ్ పైన హీట్ చేశాను. కొంచెం గోరువెచ్చగా అయ్యేలాగా వేయించుకోవాలండి. వీటిల్లోనే ఒక 4-5 యాలకులు, ఒక 10 వరకు లవంగాలు, ఒక ఇంచ్ వరకు దాల్చిన చెక్క తీసుకున్నాను. వీటన్నిటినీ కలిపి డ్రై రోస్ట్ చేసి ఇలా పెట్టేశానండి. ఇవి కొంచెం ఆరాక మనము పౌడర్ చేసుకుందాము. ఇప్పుడు మనం ఉడికించుకోవడానికి పెట్టిన రొయ్యల్ని చూద్దాము. దీనిలో ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద ఉంది కదండి, కొంచెం వాటర్ అనేవి జనరేట్ అవుతాయి. ఆ వాటరు మొత్తం డ్రై అయిపోయిన దాకా మనం దీన్ని ఉడకనివ్వాలి. అది అలా ఉడుకుతూ ఉంటుందండి. మనం నా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ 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 అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు మీ వరకు రీచ్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ఎనేబుల్ చేసుకోండి. ఈ గంట సింబల్ని ఎనేబుల్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఈ రొయ్యలు వచ్చేసి ఇప్పుడు ఉడికిపోయినాయండి. ఈ రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు మనం మసాలాలు సిద్ధం చేసి పెట్టుకున్నామండి. దీనికోసం నేను కారం, ఈ మెజర్మెంట్ కప్ అండి, మన ఇళ్లలో మామూలుగా రైస్ కప్పులు ఉంటాయి కదా, ఆ కప్పుతో కప్పు కారం తీసుకున్నాను. టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను. ఇదే కప్పుతో హాఫ్ కప్పు సాల్ట్ తీసుకున్నానండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి 50 గ్రామ్స్ అల్లం తీసుకున్నాను. 50 గ్రామ్స్ వెల్లుల్లి పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి తీసుకుని గ్రైండ్ చేసి పెట్టాను మెత్తగా.
ఇప్పుడు మనము ఆయిల్ని వేడి చేసి అదే బాగా హీట్ ఎక్కిన ఆయిల్లో కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఈ రొయ్యలు అనేవి బాగా ఉడకాలి, లోపలి వరకు ఉడికితేనే పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. కాబట్టి ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఆ మీడియం ఫ్లేమ్ మీదే రొయ్యలు మొత్తం వేసి, కేజీ రొయ్యలే కాబట్టి ఒకసారికి సరిపోతాయి. దీనికోసం నేను కేజీ రొయ్యల కోసము అర కేజీకి కొంచెం తక్కువగా అంటే ఒక 400 గ్రామ్స్ ఆయిల్ తీసుకున్నాను. ఆ ఆయిల్ని హీట్ చేసి ఇలా రొయ్యలు వేసి మనం ఇలా 5 నిమిషాలకు ఒకసారి తిప్పుకోవాలండి. లేదంటే రొయ్యలు ఒకవైపే ఉడుకుతాయి, మరోవైపు పచ్చిగా ఉంటాయి. ఇలా మనము గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనం ఈ రొయ్యల్ని వేపుకోవాలి మీడియం ఫ్లేమ్ మీద. ఇలా వేపుకున్న రొయ్యల్ని మీడియం ఫ్లేమ్ వరకు ఇలా వేపుకున్న రొయ్యలను వచ్చేసి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత వాటిని మనం ఒక గిన్నెలోకి తీసి పెట్టుకుందామండి. ఇలా ఒక గిన్నెలోకి తీసి పెట్టుకుని పక్కన పెట్టుకుందాము. మనము అదే ఆయిల్లో సిమ్లో పెట్టేసుకుని, ఆయిల్ ఆల్రెడీ బాగా వేడై ఉంటుంది కదండి, అందువల్ల అదే ఆయిల్లో మనము రొయ్యలు మొత్తం తీసేసుకున్న తర్వాత అదే ఆయిల్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేద్దాము. వేసి సిమ్లో పెట్టే చక్కగా పచ్చివాసన అనేది పోయేంత వరకు మనం అల్లం వెల్లుల్లి పేస్టుని వేపుకోవాలండి. మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టును వేసుకుందాము. స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. మనం పేస్ట్ చేసుకున్న మొత్తాన్ని ఇలా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ prawns pickle అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం చేసుకునేది 1 కేజీయే కాబట్టి 2-3 మంత్స్కి మించి రాదండి. చక్కగా నిల్వ కూడా ఉంటుంది. ఈ పద్ధతిలో చేసుకుంటే ముక్క కూడా చెడకుండా చక్కగా నిల్వ ఉంటుందండి. నేను ఈ పచ్చడి కోసం పచ్చికారం అంటారు కదండి, పచ్చళ్ళలో యూజ్ చేస్తూ ఉంటారు మన అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు యూజ్ చేస్తూ ఉంటారు కదా పచ్చికారం అని. ఆ కారంని కప్పు తీసుకున్నానండి. మసాలా పొడి ఇవి వేసి చక్కగా వేపుకుంటే పచ్చడి అనేది చక్కగా నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనము ఇంకా 2-3 మంత్స్ కాదండి, ఇంకా ఎక్కువే ఉంటుంది. 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. తర్వాత మనం హాఫ్ కప్పు సాల్ట్ తీసుకున్నాం కదండి, ఆ హాఫ్ కప్పు సాల్ట్ వేసుకుని కరిగిపోయేంతలాగా మిక్స్ చేసుకోవాలి. అది ఒక 1 మినిట్ తిప్పుతూ ఉంటే కరిగిపోతుందండి సాల్ట్ అనేది. అలా తిప్పుతూ ఉండాలండి, అడుగు పట్టకుండా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అడుగు పడుతుందండి, అడుగు పట్టకుండా మనం తిప్పుకుంటూ ఉండాలి. నేను pickle కోసమని వేరుశనగ నూనె తీసుకున్నానండి. pickle టేస్టీగా ఉంటుంది ఈ వేరుశనగ నూనె వల్ల, అందువల్ల కొంచెం నురగగా వస్తుందండి, అంతే. దానిలోనే 2 రెమ్మలు ఫ్రెష్గా తీసుకున్న కరివేపాకు వేయాలి. కరివేపాకు వేయడం వల్ల పికిల్కి మంచి సువాసన వస్తుందండి. అది కూడా ఈ పికిల్లో మ్యారినేట్ అయిన తర్వాత ఆ కరివేపాకు కూడా పడేయకుండా తినాలి. అలా తినడం వల్ల మనకి హెయిర్కి మంచిది, కళ్ళకు మంచిది. కాబట్టి మనం కరివేపాకు కూరల్లో అయినా సరే మనం కరివేపాకు పడేయకుండా తినాలండి. తర్వాత మనం ఒక కప్పు అనుకున్నాం కదండి కారము, కప్పు కారం వేసేసి మొత్తం కలిసిపోయేలాగా తిప్పుకోవాలి. అలా తిప్పుకున్న తర్వాత ఆల్రెడీ మనం చేసి పెట్టుకున్నాం కదండి పొడి, మసాలా పొడి, ఆ మసాలా పొడిని కూడా వేసేసుకోవాలండి. మనం 4 నిమ్మకాయలతో మంచి ఫ్రెష్గా ఉన్న నిమ్మకాయలు, పెద్ద సైజు నిమ్మకాయలు 4 నిమ్మకాయలు ఇలా రసం తీసి పెట్టుకోవాలండి. నిమ్మకాయల రసం అండి అది. 4 నిమ్మకాయలతో రసం తీసి పెట్టుకోవాలి. మనము ఈ pickle అంతా అయిపోయిన తర్వాత చక్కగా మనము రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత చల్లారనివ్వాలండి. ఇలా prawns వేసేసిన తర్వాత స్టవ్ బంద్ చేసేసేయాలి. ఇంకా దాన్ని చక్కగా కలిసేలాగా తిప్పుకుని మనము రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు చల్లారనివ్వాలి. ఇలా చల్లార పెట్టిన తర్వాత ఈ నిమ్మకాయ రసం అనేది మనం 4 పెద్ద సైజు నిమ్మకాయలు కట్ చేసుకుని ఇలా రసం తీసి పెట్టుకోవాలండి. ఈ నిమ్మకాయ రసాన్ని మనము పచ్చడి చల్లారిపోయిన తర్వాత మనం పచ్చడిలో కలుపుకుందాము. ఇలా కలపటం వల్ల పచ్చడి మంచి టేస్ట్ వస్తుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ముక్కలకు పడుతుంది బాగా. 2 రోజులు దీన్ని ఊరనివ్వాలండి. ఇలా కలిపి పెట్టుకున్న పచ్చడిని మనం ఈ నిమ్మకాయ జ్యూసు దీనిలో యాడ్ చేయాలి. దానిలో పల్పు కానీ గింజలు కానీ రాకుండా మనం ఇలా స్ట్రైనర్తో స్ట్రెయిన్ చేసుకోవాలండి. ఇలా స్ట్రెయిన్ చేసుకోవటం వల్ల ఆ పల్పు గింజలు అనేవి రాకుండా చక్కగా జ్యూస్ మాత్రమే వస్తాయి. ఇలా చేయడం వల్ల పల్పు గింజలు లాంటివి పడితే పచ్చడి చెడిపోతుందండి. అలా చెడిపోకుండా ఉండాలంటే మనం స్ట్రెయిన్ చేసుకోవాలి, చక్కగా జ్యూస్ మాత్రమే పడేలా చూసుకోవాలి. అలా నిమ్మరసం వేసిన తర్వాత దాన్ని చక్కగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న పచ్చడిని ఏదైనా గాజు సీసాలో కానీ ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ పెట్టుకుంటే 3 మంత్స్ చక్కగా ఎంజాయ్ చేయొచ్చండి. దీని టేస్ట్ చాలా చాలా బాగుంటుంది.